విశాలమైన వసంత రాజ్యాన్ని పరిపాలించే విక్రమసింహ మహారాజుకు లెక్కలేనంత సంపద, బలమైన సైన్యం, విలువైన కిరీటమున్నా ఆయన మనసులో మాత్రం అశాంతుండేది. బంగారు పంజరంలో ఉన్న పక్షిలాగా ఆయన హృదయం ఎప్పుడూ బాధతో ఉండేది. ఎంతమంది గొప్ప వైద్యులు, పండితులు వచ్చినా రాజుగారి దుఃఖానికి కారణం తెలుసుకోలేకపోయారు. దానికి పరిష్కారం చూపలేకపోయారు.
అలాంటి ఒక చీకటి రోజు రాత్రి
దూరపు కొండల నుండి వచ్చిన ప్రకాశవంతమైన ఒక వృద్ధ సాధువు అకస్మాత్తుగా రాజభవనంలోకొచ్చాడు. రాజా, మీ బాధకు ఒకే ఒక పరిష్కారం ఉంది. ఈ ప్రపంచంలో ఏ చింత లేకుండా ఎప్పుడూ సంతోషంగా ఉండే ఒక మనిషి చొక్కాను తెచ్చి మీరు వేసుకోండి. ఆ చొక్కా ప్రభావంతో మీ బాధ శాశ్వతంగా పోతుంది అని ఆ సాధువు చెప్పి వెంటనే మాయమైపోయాడు.
రాజు ఆజ్ఞ మేరకు
మంత్రులు, సైనికులు వెంటనే ఆనందంగా ఉన్న మనిషి కోసం రాజ్యమంతా వెతకడం మొదలుపెట్టారు. వారు గొప్ప ధనవంతులను చూశారు, కానీ వారు తమ సంపద పోతుందేమోనని భయపడుతున్నారు. గొప్ప పండితులను చూశారు, కానీ వారు తమ కీర్తి చాలడం లేదని చింతిస్తున్నారు. గొప్ప నాయకులను చూశారు, కానీ వారికి రాజకీయపు కష్టాలు వెంటాడుతున్నాయి. ప్రముఖ వ్యాపారవేత్తలను చూశారు, కానీ వారికి వ్యాపారంలోని ఒత్తిడి, పోటీ బాధ కలిగిస్తున్నాయి. గొప్ప కళాకారులను చూశారు, కానీ వారు తమ ప్రతిభను ఇంకా మెరుగుపరుచుకోవాలని ఆందోళన చెందుతున్నారు. అందరూ ఏదో ఒక లోపంతో, ఏదో ఒక బాధతో ఉన్నారు. ఎక్కడ ఆనందమయమైన మనిషి కనిపించలేదు. రాజు నిరాశ చెందుతున్న సమయంలో ప్రధానమంత్రి ఒక చిన్న పొలం వద్దకు చేరుకున్నాడు. అక్కడ ఒక వ్యవసాయ కూలీ తన పాటలు పాడుకుంటూ సాయంత్రం పొద్దు వాలే వరకు కష్టపడి పనిచేస్తున్నాడు. అతని ముఖంలో అద్భుతమైన ప్రశాంతత, సంతృప్తి కనిపించాయి.
ప్రధానమంత్రి వెంటనే అతని దగ్గరకు వెళ్ళి అడిగాడు.
ఓ మహాశయ, నీకీ లోకంలో ఏమీ చింతలేదా? నీవు నిజంగా ఎప్పుడూ ఆనందంగానే ఉంటావా?
ఆ కూలీ నవ్వి,
అవును మహాప్రభు, ఈరోజు నా కడుపు నిండా భోజనం దొరికింది. నా భార్య బిడ్డలు సంతోషంగా ఉన్నారు. రేపటికి దేవుడు చూసుకుంటాడు. ఇంకా నాకు ఈ ప్రపంచంలో కావాల్సిందే ఉంది అని అన్నాడు.
అద్భుతం! నువ్వే మాకు కావాలి. మహారాజు మీ చొక్కాను ధరించాలని కోరుకుంటున్నారు. మీ ఆనందం రాజుగారికి కూడా కావాలి
అని మంత్రి కూలీని కోరాడు. ఆ మాటలు విన్న కూలీ మరింత బిగ్గరగా నవ్వి తన భుజాన్ని చూపించి ఇలా అన్నాడు. క్షమించండి మహాప్రభు, ఆనందమయమైన మనిషి చొక్కా మీకు దొరకదు. ఎందుకంటే నాకు కట్టుకోవడానికి అసలు చొక్కానే లేదు. నేను రోజూ కష్టపడి సంపాదించుకున్న దాంతోనే ఆనందంగా ఉన్నాను.
తనకు చొక్కా కూడా లేని
ఆ పేదవాడు అత్యంత ఆనందంగా ఉండటం చూసి మంత్రి ఆశ్చర్యపోయాడు. రాజుగారికి విషయం చెప్పగానే విక్రమసింహుడు కళ్ళు తెరుచుకున్నాయి. 100 వరహాలతో సంతోషంగా ఉండలేనివాడు 100 కోట్ల వరహాలతో కూడా సంతోషంగా ఉండలేడు. ఆనందమనేది బయట ఎక్కడా లేదు, అది మన మనసులోనే ఉంది అని రాజు లోతుగా గ్రహించాడు. ఆ రోజు నుండి ఆయన తన కోరికలను తగ్గించుకుని పేద ప్రజల సేవలో నిజమైన ఆనందాన్ని పొందడం మొదలుపెట్టాడు.